ఉమ్మడి చిత్తూరు జిల్లాలో బలిజలను అణగదొక్కేందుకు వైఎస్ఆర్సీపీ నాయకులు కుట్ర పన్నుతున్నారని, ఇందులో భాగంగానే 2009 నుంచి జరుగుతున్న ఎన్నికల్లో అనేక సందర్భాల్లో బలిజ నాయకులపై దాడులు, కిడ్నాప్లు, ఎన్నికల ఫలితాలు తారుమారు లాంటి ప్రక్రియలకు పాల్పడ్డారని, గ్రేటర్ రాయలసీమలో ఏకైక బలిజ నాయకుడు ఆరణి శ్రీనివాసులపై ప్రత్యక్షంగా, పరోక్షంగా సోషల్ మీడియాలోనూ వైఎస్ఆర్సీపీ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదని, దీనికి తగిన మూల్యం చెల్లించక తప్పదని బలిజసేన నాయకులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ అన్నారు. ఆదివారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆర్కాట్ కృష్ణప్రసాద్ మాట్లాడారు. ఎన్నికలకు ముందు, ఎన్నికల అనంతరం బలిజ నాయకులకు, అలాగే జనసేన పార్టీపై పోటీ చేసిన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకు వైఎస్ఆర్సీపీ నాయకులు అడ్డంకులు సృష్టించారని, దీన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర హైకోర్టు ఆరణి శ్రీనివాసులకు మరింత భద్రతా ఏర్పాట్లు చేయాలని జిల్లా ఎస్పీకి ఆదేశాలు జారీ చేసినట్లు ఆయన తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో బలిజసేన, జనసేన పార్టీ నాయకులు బెల్లంకొండ సురేష్, నీలాద్రి, గుండాల వేణుగోపాల్, రఘురాయల్ పాల్గొన్నారు.
Tirupati జనసేన అభ్యర్థి మా నాయకులు ఆరణి శ్రీనివాసులు గారికి భద్రత పెంచమని ఎస్పీ గారికి ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రొసీడింగ్స్ కాపీ కూడా మీకు నెక్స్ట్ ఇస్తాను. గతంలో కూడా తీసుకుంటే ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకి బలిజులంటే ఎంత చిన్న చూపో కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు వెల్లడవుతోంది. గతంలో చూసుకుంటే 2009లో ప్రజారాజ్యం చిరంజీవి గారు పోటీ చేసినప్పుడు ఎలాంటి అరాచకాలు సృష్టించారో పోలింగ్ రోజున మీకు అందరికీ తెలిసిందే. ఆ రోజు హోటల్ కాడ కానీ పోలింగ్ బూతుల కాడ కానీ ఎలాంటి అరాచకం సృష్టించారు. అప్పుడు చిరంజీవి లాంటి పార్టీ అధ్యక్షులకే అమారు జరిగినప్పుడు మిగతా పరిస్థితి ఎట్లుండాల. అలాగే మాజీ ఎమ్మెల్యే దివంగత వెంకటరమణ గారు వైఎస్ కుటుంబీకులు ఆ రోజు ఆయన్ని కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేసి అలాంటి వ్యక్తిని కిడ్నాప్ చేసి అతన్ని కొట్టి అదే జీవకంలో 2014 ఎన్నికలప్పుడు జీవకంలో సొకాయి చింపి పోలింగ్ తర్వాత అతను కొట్టిన సందర్భాలు ఈ Tirupati వైఎస్ఆర్సీపీ నాయకులది కాదా? అలాగే 2019 ఎన్నికల్లో ఫ్యాను గాలి వీస్తున్న, మొత్తం రాష్ట్రమంతా ఫ్యాను గాలి వీస్తున్న Tirupati మాత్రము సుగుణమ్మే లాస్ట్ వరకు ఆధిక్యంలో ఉన్నారు. చివరి నిమిషంలో ఫలితాలు ఎలా తారుమారైందో, అది ఎలా తారుమారు చేశారనేది మనకందరికీ చిన్న బిడ్డని అడిగినా చెప్తారు. ఇలాంటి సంస్కృతి ఈ Tirupati వైఎస్ఆర్సీపీ నాయకులది. అలాగే 2021లో మనం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా చూసాం, టౌన్ బ్యాంక్ ఎన్నికల్లో చూసాం, ఎలాంటి అరాచకాలకు పాల్పడ్డారో చూసాం. ఇదే మున్సిపల్ ఆఫీస్ కాడ సుగుణమ్మకి ఎంత అవమానం జరిగింది. గూండాలు నామినేషన్ వేసే సందర్భంగా సుగుణమ్మ గారు వెళ్తుంటే ఆమెను ఎలా అడ్డుకున్నారో మనం అందరం కళ్ళ కట్టినట్టు చూసాం, వివిధ మాధ్యమాల్లో వచ్చినాయి అప్పుడు. ఇలాంటి చరిత్ర ఈ Tirupati వైఎస్ఆర్సీపీ నాయకులది. కేవలం బలిజలని అణిచివేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతోంది.